నమస్తే అంజన్న, ఏ వెరైటీ ఇది?
చెప్పన్నా. యస్విని LITTLE HYBRID వాళ్ళది.
యశ్విని LITTLE HYBRID వాళ్ళది. ఎన్ని ఎకరాలు వేసావు?
5 ఎకరాలు.
5 ఎకరాలు. ఎలా ఉంది?
నెంబర్ 1 అసలు. ఇప్పుడు నేను పోయిన సంవత్సరం కూడా వేసేది.
పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసావు?
3 ఎకరాలు వేసా.
ఎంత వచ్చింది పోయిన సంవత్సరం?
3 ఎకరాలు 100 అయింది.
100 అయింది. ఈ సంవత్సరం
ఈ సంవత్సరం కూడా మన ఎకరం 30 కాడికి వస్తుంది అనుకుంటున్నాం. మరి
ఎకరం 30 కాడికి. అంటే ఇప్పుడున్న కాపు
ఇప్పుడు ఉన్న కాపు అయితే 25.
25. పైన మళ్ళా బాగా గ్రీనిష్, పూత క్వాలిటీ ఉంది.
మంచి క్వాలిటీ కూడా ఉంది.
5.5, ఈ 5.5 ఎకరాలు ఒకటే చేను, ఒకే విత్తనం.
ఒకటే చేను, ఒకే విత్తనం. ఇంకా రెండో విత్తనం సాగు చెట్టు కూడా అదే. ఇంకా అసలు రెండో విత్తనం అనేది లేదు దీంట్లో.
దీంట్లో స్పెషాలిటీ ఏంటి?
సైజు ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది.
ఇప్పుడు ఇది కింద సైజు, ఇది కాయ కింద కాయ చూపి. ఇది కింద కాయలు.
కింద కానించి పై తాలు శాతం కూడా తక్కువ.
అంటే తాలు తాలు
ఇది
కింద నుంచి కాస్తుంది బాగా.
కింద నుంచి కాద్ది. మన చేను ఇప్పుడు పెట్టిన మంచి వన్నెలా ఉంటుంది. విత్తనం కూడా వేసుకోదగింది.
నల్లికి బొబ్బరికి ఏమన్నా?
మంచిదే, ఇబ్బంది లేదు. అంత స్పీడ్ చేయదు, వేసుకోవచ్చు.
పైన సైజు చూపించండి.
పైన కూడా మంచి సైజే, ఒకే సైజు ఇంకా అసలు.
సైజు చిక్కటి కాపు బాగా. ఈ సైజులో కూడా జంట కాపు.
చిక్కడ కాపు, చిక్కడ కాపు,
ఇది చూడు, జంట కాపు అట్లా అట్లా జంట కాపు.
చిక్కడిది అసలు. ఒక గెనుపుకే వచ్చేసి 2-3 ఉంటుంది. అంగుళం అంగుళంలోనే 3 ఉంటుంది.
మీరు రైతులకి ఏం చెప్తారు, ఎట్లా ఉంటుందని?
నెంబర్ 1. మేము ఈ సంవత్సరం కూడా రైతులకి 4 కేజీలు పోసాగా. లిటిల్ హైబ్రిడ్ 4 పోసా, 4 కేజీలు ఇచ్చా. వాళ్ళు కూడా నేను మొన్న ఒక ఇతను సెంచులు అతనికి ఇస్తే అతను చేని పోయినా, చేను ఆల్రెడీ నేను పోయినప్పటికే దాదాపు 25 క్వింటాలు కాసింది.
కాసింది.
కాసింటే ఇప్పుడు ఆల్రెడీ కోతండు కూడా, ఒక కోత కోతండు. మంచి నెంబర్ 1 ఉండదు అనండి అతను కూడా. ఆల్రెడీ మళ్ళీ వాళ్ళకి ఒక 10 ప్యాకెట్లు ఏమంటే అక్కడ ఏది పుల్లల చెరువు దగ్గర అతను కూడా మొన్న ఫోన్ చేసిండు, బాగుండదండి మీది, మంచి విత్తనాలు ఇచ్చినాను.
ఆహా.
అతను కూడా ఫోన్ చేసిండు నాకు. వేసుకోదలిగింది. నేను ఇప్పుడు ఇది 3వ సంవత్సరం అండి వేస్తే,
ఇది యశ్విని మూడో సంవత్సరం వరుసనే వేస్తున్నాం.
ఆ వరుసను డైలీగా అంతే.
ఫస్ట్ ఒక ఎకరం ఎకరన్నర వేసినట్టున్నాగా నేను వచ్చి చూసినప్పుడు ఇది.
అప్పటికి 2 ఎకరాలు వేసింది. తర్వాత మనం పోయిన సంవత్సరం 3 ఎకరాలు వేసా, ఇప్పుడు 5 ఎకరాలు వేసా.
మూడు వేసా, ఇప్పుడు మళ్ళీ 5.5 వేసా.
ఇంకో రెండో విత్తనం వేయాల. పైపెచ్చి నాకు నర్సరీ కూడా ఉంది. నేను అందరూ కూడా 22 22 22 అంటుంటే ఆ 22 అసలు దాంట్లో ఏముంది, దీంట్లో లేనిది ఏందని నేను కావాలని నేనే వేసుకున్నా.
అదే అదేలే.
నేను అందరికి 22 ఇచ్చి ఇది వేసుకున్నా. ఆయన 22 దీనికాడికి ఎక్కువ ఏం లేదు.
మీ ఊరి పేరు?
మా ఊరి పేరు ముటుకూరు, దుర్గి మండలం, పల్నాడు జిల్లా.
మండలం? పల్నాడు జిల్లా. ఈరోజు తారీఖు జనవరి నెల 17, 2025.
తారీఖు వచ్చేసి 17 జనవరి 17 2025.
కావున రైతు సోదరులు చేసుకోమని చెప్తాం.
వేసుకోగలరు.
సైదారావు ఎట్లా ఉంది ఇది?
విత్తనం బాగానే ఉందన్న. విత్తనం బాగుంది, సైజు ఉంది. పై దాకా ఒకటి సైజు ఉంది. కింద నుంచి పై దాకా వచ్చింది. తాళ్ళు చాలా తక్కువ.
ఇది రెండో తంతి అన్న ఇది?
రెండు అంతే.
రెండో తంతే.
రెండో తంతి మొత్తం పచ్చిగా చూడండి ఎంత చిక్కది, అసలు ఎంత చిక్కదనం ఉంది చూడండి పోయేదాకా.
పచ్చిక అయిపోయింది పై కప్పు.
సైజు కూడా భలే సైజు ఉంది.
తాలుగా తోతుకోయ.
తాలు శాతం తక్కువ.
పండింది కనపడుతుంది ఒక్క
నేను పోయిన సంవత్సరం కూడా 19,100 అమ్మియి ఇదే ఇత్తనం 19,100 కళ్ళలోనే.
కళ్ళల్లో అమ్మిన. ఆహా.
మంచిగా. అంతకుముందు సంవత్సరం 24,500 అమ్మిన.
అవును, ఆ సంవత్సరం నాకు ఫోన్ చేసి చెప్పి అన్న 24.5 అడుగుతున్నారని అంటే ఇచ్చేయమని చెప్పి నేను.
24,500కి అడిగా అమ్మా. మరి ఈ సంవత్సరం ఎట్ట పడతాయలే కానీ పోయలేదు కదా మనం.
<laughs>
2 సార్లు కూడా మంచి
రేటే ఉంది అన్న, ఇత్తనంలో దమ్ము ఉండాలి, రైతు బాగా
దమ్ముంది, కలర్ ఉంటుంది. మండకాడికి వచ్చిన
డీలక్స్ రేటు పడిద్ది.
పాడు బేరగాడు కూడా వదిలిపెట్టిపోడు. మండ తీసుకునే కోపులోనే ఉంటాడు. ఎందుకంటే ఒక 100 అటు ఇటు అయినా మంచి కలర్ ఉంటుంది, షైనింగ్ ఉంటుంది కాయ.
అవును. ఏ కొమ్మ పట్టుకున్నా కానీ అది కూడా చూడు ఎన్ని చిల్లలు ఉన్నాయి చూడు. <laughs> నీ వెనక కూడా ఉందన్న నీ పక్కన. <laughs> అబ్బా.
హలో,
కావున రైతు సోదరులు గమనించి ఇలాంటి మేలైన
వేసుకోవచ్చు విత్తనం వేసుకోవచ్చు.
రకాలని వేసుకోగలరని పద్మజ సీడ్స్ గురజాల వారి తరపున కోరుకుంటున్నాను.
ఎందుకు కూడింది?
అందరికీ నమస్కారం.